ఇన్ సర్వీస్ టీచర్లు సన్నద్ధం. 3000 మందికి పైగా దరఖాస్తులు. ఏ హోదాలో ఉంటే ఆ పేపర్ రాస్తే సరిపోతుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయులకు అవకాశం కల్పించిన విద్యాశాఖ. ఉపాధ్యాయ అర్హత పరీక్ష రాసేందుకు ఇన్ సర్వీస్ టీచర్లు దరఖాస్తు చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం 2010కి ముందు నియమితులైన టీచర్లకు టెట్ రాసేందుకు పాఠశాల విద్యాశాఖ అవకాశం కల్పించింది. నవంబర్ 23 వరకు దరఖాస్తు సమర్పణ గడువిచ్చింది. సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాలని నిర్ణయించింది. మరో పక్క ఆసక్తి గల వారికి టెట్ రాసే వెసులుబాటు కల్పించింది. సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగాల్లో కొనసాగాలంటే టెట్ పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1న తీర్పిచ్చింది. అప్పటి నుంచి 2 ఏళ్ల వ్యవధిలో ఉత్తీర్ణులు కావాలని స్పష్టం చేసిందనమాట. 5 ఏళ్లలో పదవీ విరమణ చేయబోయే వారికి టెట్ అవసరం లేదని, వారు పదోన్నతి పొందాలంటే మాత్రం పాస్ అవ్వాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ రాసే అవకాశం ఇస్తూ విద్యాశాఖ ఈ నెల 24 నోటిఫికేషన్ విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం వరకు 28,000 మంది టెట్కు దరఖాస్తు చేయగా వీరిలో ఇన్ సర్వీస్ టీచర్లు 3,400 మంది ఉన్నారు. సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ వేసిన ప్రయోజనం లేకపోవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం విద్యా హక్కు చట్టంలో సవరణ చేస్తే తప్ప ఉపయోగం లేదంటున్నారు. సైన్స్ సబ్జెక్టులో సిలబస్ సవాల్ అనమాట. రాష్ట్రంలో 2010కి ముందు డిఎస్సీల ద్వారా నియమితులైన ఉపాధ్యాయులకు ఇప్పుడు సిలబస్ సవాల్గా మారిందని కొందరు టీచర్లు పేర్కొంటుండగా, ప్రస్తుతం పాఠశాలలో బోధిస్తున్నందున సిలబస్ మార్పు పెద్ద సమస్య కాదని మరికొందరు అంటున్నారు. స్కూల్ అసిస్టెంట్లు ఎక్కువ మంది ఏదో ఒక సబ్జెక్టులోనే 6 నుంచి 10 తరగతులు బోధిస్తూ ఉన్నారు. టెట్కు అన్ని సబ్జెక్టులు చదవాల్సిన పరిస్థితి. జీవశాస్త్ర ఉపాధ్యాయులకు వారి సబ్జెక్టు సంబంధించిన టెట్లో 20 మార్కులే ప్రశ్నలు ఉంటాయి. వీటితో పాటు మొత్తం 150 మార్కులు పిల్లల అభివృద్ధి, పెడగాగి 30 మార్కులు, మాతృభాష 30, ఆంగ్ల భాష 30, గణితం 20, భౌతిక రసాయన శాస్త్రాల నుంచి 20 మార్కులు అయితే ఉంటాయి. గణిత ఉపాధ్యాయులకు ఇదే మాదిరిగా ప్రశ్నపత్రం ఉంటుంది. ప్రస్తుతం పాఠశాల పనిచేస్తున్న గణిత ఉపాధ్యాయులు ఒక్క సబ్జెక్టులను కొన్నేళ్ళుగా బోధిస్తున్నారు. ఇప్పుడు భాషలతో పాటు సైన్స్ సబ్జెక్టును కూడా సన్నద్ధం కావాల్సి ఉంది. సాంఘిక శాస్త్రం, భాష ఉపాధ్యాయులకు 60 మార్కుల చొప్పున ఆయా సబ్జెక్టుల నుంచే ప్రశ్నలు అయితే వస్తారు. దీంతో వీరు బోధిస్తున్న సబ్జెక్ట్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఇక పదోన్నతిలో ఉన్నదే 2010కి ముందు డిఎస్సీల ద్వారా ఉద్యోగాలు చేరిన టీచర్లు ప్రస్తుతం ఏ హోదాలో ఉన్నారో ఆ హోదాకు సంబంధించిన టెట్ పేపర్ రాయాల్సి ఉంటుంది. ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్లు, ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతి పొందిన వారు వాటికి సంబంధించిన టెట్ రాస్తే సరిపోతుంది. ఇన్ సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులకు అకాడమిక్ అర్హత మార్కుల్లో సడలింపులు ఇచ్చింది. టెట్ అర్హతలో ఎలాంటి సడలింపులు లేవన్నమాట. ఓసీలకు 60, బీసీలకు 50, ఎస్సీ, ఎస్టీ దివ్యాంగులకు, మాజీ సైనిక ఉద్యోగులకు 40%గా ఎస్సీ మనకి ఎన్సిటిఈ అయితే నిర్ణయించింది అనమాట. సో ఈ విధంగా అయితే అందరూ రాయాల్సిందే. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.